ఇవాళ మా మిర్చిగానికి పక్కింటి కర్రినా కొడుకు, కాకినా కొడుకు కొరికినాడమ్మా చూడండి. వాడికి గుడక బిస్కెట్లు అప్పుడప్పుడు పెడతాంటాము, అయినా కూడా వీడిని మిర్చి గాని కొరికినది పాపము, చాలా కొరికింది. ఈ కొరికిన గాయానికి ఇప్పటికిప్పుడు హాస్పిటల్కి పిలుచుకోలేము కదా, అందుకని నేను ఇంట్లోనే వైద్యం చేస్తాను అన్నమాట వీటికి అన్నిటికీ. మా డాగీలకు నేను ఎక్కువ శాతము హాస్పిటల్ వరకు పోకుండా ఇంట్లోనే వైద్యంతో వీటికి బాగా చేస్తాను నేను. అదేంటంటే కర్పూరం ఉంటుంది కదా, మన దేవుడికి వెలిగించే కర్పూరము, కొబ్బరి నూనె, పసుపు, ఈ మూడింటిని సాదేసి ఇలా అంటే మిక్సింగ్ చేసి మూడింటిని మిక్సింగ్ చేసి పౌడర్గా చేసుకొని అంతా అలా ఆయిల్ వేసేసుకొని అలా కలిపేసుకొని పట్టిస్తూ వస్తాను అన్నమాట నేను. ఇప్పటికది కొరికి 3 దినాలు అవుతుంది, కొంచెం మానకొచ్చింది చూడండి, ఎర్రపుండు పడింది గాయం అనేది. వాడెంతగా కొరికినాడో వీడిని మేము లేనప్పుడు వచ్చి వాడు నున్న కొరికేసిపోయినాడు వీడిని. ఆ కర్రోనికి కోపం వస్తే అసలు పక్కకి పోనే పోడు, నున్న కొరికి పెడతాడు వాడు. కొన్ని కుక్కలు ఎందుకంటే వీధి కుక్కలు చాలా కొరుకుతే కచ్చిగా ఉంటాయన్నమాట. కొన్ని కుక్కలు అయితే కొరకవు పాపం, బాగుంటాయి, ఆడుకుంటాయి. కానీ కొన్ని నా కొడుకులు ఉంటాయి కచ్చి నా కొడుకులు, వాటి మనసు ఎట్లుంటుందంటే బండలాగుంటుంది. అవి త్వరగా మర్చిపోవన్నమాట. ఇంకా కొరికడం మొదలు పెట్టినాయంటే మనుషులను కూడా కొరుకుతాయి అవి. ఇక నేను లేనని చెప్పి పక్కింటోళ్ళు కూడా కదిలిచ్చకపోతే వాళ్ళ మీద కూడా వచ్చిందంట కర్రీనా కొడుకు. వాడే కాకినా కొడుకు, మా వీడియోలో ఉంటాడు వాడు, నల్లగా ఉంటాడు వాడు ఆ నా కొడుకు. వాడి పేరు వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం పేరు పెట్టుకున్నారంటే స్వీటీ అంటారు. అది స్వీటీగానే ఉందా, మయ్యో హార్డ్ హార్డ్గా ఉంది, నున్నగా అందరినీ తిప్పులాడిస్తుంది అది. వీనికి కుట్లేసే వరకు అంటే కొరికింది, కానీ నేను కుట్లేసే వరకు పోకుండా ఇంట్లోనే వైద్యం చేసి సాధ్యమైనంత వరకు ఇంట్లోనే వైద్యం చేస్తాను నేను. బాగా నడుమింద కొరికినాడు వాడు. మనం ఎప్పుడైనా కానీ ఇప్పుడు అవి గాయమైనా కానీ త్వరగా ఎక్కడన్నా దానికి మూతికి ఏమన్నా అందుకున్న చోట శుభ్రం చేసుకుంటాయి అవి. మనం ఎంతన్నా క్లీనింగ్ పెట్టినా కానీ వాటికి అవి అలవాటు అన్నమాట. అవే శుభ్రం చేసుకొని పుండును పెద్దగా కానీయకుండా మాన్పేసుకుంటాయి అన్నమాట. చాలా కుక్కలకు చూసినా నేను అట్లా బయట కొరికింటాయి, చాలా పాపం ఘోరంగా ఉంటాయి. మీకు కూడా ఎక్కడన్నా అలాంటి కుక్కలు కనపడినాయి అనుకోండి, వాటికి ఇలాంటి వైద్యం చేయండి అమ్మా, మంచి జరుగుతుంది. దానిలో కూడా సహాయం చేసినట్లు ఉంటుంది. కొంచెము ఏం ఖర్చు కాదు. మన ఇంట్లోనే కొబ్బరి నూనె ఉంటుంది, కర్పూరం ఉంటుంది, పసుపు ఉంటుంది. ఈ మూడింటిని మిక్సింగ్ చేసి కలిపి గట్టిగా పేస్ట్ పట్టించడం అంతే. అట్లా ఒక 5-6 పూట్ల పట్టించినామనుకో త్వరగా గాయం అనేది నయం అయిపోతుంది. నేను చాలా చేసి చూసినాను అన్నమాట. ఎక్కడ కనపడినా కానీ ఏదో మీకు చేయాలా అనిపిస్తే, మంచి చేయాలా అనిపిస్తే కుక్కలకి చాలా చోట్ల కొరికి అట్లనే ఉంటాయి పాపం రోడ్ల మీద.
వాటికి దగ్గరికి పిలుచుకొని బిస్కెట్లు వేసి ఏదన్నా మంచి చేసుకొని అలా చేసిన తర్వాత ఏదన్నా పెట్టండి మా గాయానికి మందులు. ఇంక నేనైతే ఇలా పెట్టేసి 3 పూట్లు 4 పూట్లు అంటే పొద్దున, సాయంత్రము, మధ్యాహ్నం 3 వేళలా పెడతానన్నమాట. ఇంకా వాటిని నాక్కోకుండా తుడుచుకోకుండా జాగ్రత్త కూడా పడతాం మేము. చూస్తూనే ఉంటాం అప్పుడప్పుడు, బయటకు పిలుచుకొస్తాం మళ్ళా. వీడికేమో ఇంట్లోనే ఉండురా కొంచెంసేపు అంటే ఉండడు, ఎందుకంటే మళ్ళీ బయట తిరగల్లా, బయట చూసి రావల్లా, ఎందుకంటే మళ్ళీ బయట వేరే కుక్కలు వస్తాయేమో అని అది ఒకటి, మళ్ళా కర్రోడు వస్తాడేమో అని అది కూడా టెన్షనే వీనికి. కొరికించుకున్నాడు కదా గమ్మన ఉండొచ్చు కదా, ఆహా అయినా మళ్ళా వచ్చి అంతా చెక్ చేసుకొని కొంచెం ఈడ పండుకొని మళ్ళీ లోపలికి ఇంట్లోకి తిరుగుతూనే ఉంటాడు. అయినా మేము చూస్తూనే ఉంటాం. మా మిర్చికి త్వరగా గాయం మానాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే నోరు లేనివి అవి చెప్పలేవు కదా, మనము నోరుండే వాళ్ళం కాబట్టి మనము మంచి వైద్యాన్ని అందిద్దాం, వీటికి మంచి వైద్యాన్ని అందించి మంచిగా ఉందాము. చూడండి, దేవుడు మన గుడక మంచిగా చేస్తాడు. ఈ డాగీకి త్వరగా నయం కావాలని నేను కోరుకుంటూ ఉన్నానన్నమాట ఆ దేవుణ్ణి కూడా. ఎందుకంటే నోరు లేని జీవులు కదా, ఆ బాధ అంతా భగవంతుడు భరించుకొని నొప్పి లేకుండా ఆ భగవంతుడు వీటికి సహాయం చేయాలని ప్రతిరోజు 4 రోజుల నుండి నేను రోజు నిత్య దీపారాధన చేస్తాను నేను మా ఇంట్లో. ఎందుకంటే నోరు లేవు పాపము, వాటికి చెప్పేకి రాదు కదా, అందుకోసమని మనం కూడా వీటికి మంచి జరగాలని చెప్పేసి త్వరగా గాయం మానాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సెలవు తీసుకుంటున్నామ్మా.